హాయ్ ఫ్రెండ్స్, నేను మీ అనీష్. ఈరోజు వీడియోలో స్టేట్ గవర్నమెంట్ నుంచి అన్నదాత సుఖీభవ Beneficiary Status ఏ విధంగా చెక్ చేయాలో ఈ వీడియోలో చూపిస్తాను. ముందుగా గూగుల్ క్రోమ్ ఓపెన్ చేసుకోవాలి. క్రోమ్ ఓపెన్ గూగుల్ కానీ గూగుల్ క్రోమ్ కానీ ఓపెన్ చేసిన తర్వాత అన్నదాత సుఖీభవ స్టేటస్ రెండు వేల ఇరవై ఐదు అని టైప్ చేసి చెక్ చేయండి. ఓకేనా? చెక్ చేసిన తర్వాత ఫస్ట్ ఆప్షన్ ఓపెన్ అవుతుంది, A P dot G O V dot in. ఓకేనా ఫ్రెండ్స్? ఆ ఫస్ట్ ఆప్షన్ని క్లిక్ చేయండి. ఫస్ట్ క్లిక్ చేయగానే చూడండి, ఈ రకంగా డాష్ బోర్డ్ అనేది ఓపెన్ అవుతుంది అనమాట. ఓకేనా? ఇందులో చూడండి చెక్ స్టేటస్. ఓకేనా ఫ్రెండ్స్? దాన్ని టచ్ చేయండి. ఓకేనా? టచ్ చేసిన తర్వాత ఈ రకంగా ఓపెన్ అవుతుంది, నో your status. ఓకేనా? మనం ఇప్పుడు బెనిఫిషియరీ ఆధార్ నెంబర్ అనేది మనం ఎంటర్ చేయాలి. ఓకేనా? నేను ఇప్పుడు బెనిఫిషియరీ ఆధార్ నెంబర్ అనేది ఎంటర్ చేస్తాను. ఓకేనా? ఆధార్ నెంబర్ ఎంటర్ చేసిన తర్వాత క్యాప్చా ఎంటర్ చేయాలన్నమాట. రైట్ సైడ్లో క్యాప్చా ఉంటుంది, క్యాప్చా ఎంటర్ చేయాలి ఎస్టీస్గా. ఓకేనా ఫ్రెండ్స్? క్యాప్చా ఎంటర్ చేసిన తర్వాత క్యాప్చా పక్కనే చర్చ్ అనేసి ఉంటుంది. ఓకేనా? అవి చేయాలన్నమాట. ఓకే, అవి చేయగానే ఈ రకంగానే ఓపెన్ అవుతుంది. ఓకేనా? ఆధార్ నెంబర్ లాస్ట్ నాలుగు నెంబర్లు చూపిస్తుంది, అలాగే నేమ్ చూపిస్తుంది, అలాగే పాదాన్యం చూపిస్తుంది, అలాగే డిస్ట్రిక్ట్ చూపిస్తుంది, అలాగే మండలం చూపిస్తుంది, అలాగే విలేజ్ చూపిస్తుంది, ర్యాంక్స్ అనమాట. ఓకేనా? రిమార్క్స్ రిమార్క్స్ చూపిస్తుంది, అలాగే స్టేటస్ చూపిస్తుంది. ఓకేనా? విఏఏ వెరిఫైడ్ అనమాట. ఈ వెరిఫైడ్ అయితేనే నెక్స్ట్ జూన్ పన్నెండు తారీఖున అన్నదాత సుఖీభవ అమౌంట్ అనేది రావడం జరుగుతుంది అనమాట. ఓకేనా ఫ్రెండ్స్? చాలామందికి డౌట్లు ఉండొచ్చు. ఓకేనా? ప్రతి ఒక్కరూ ఈ రకంగా స్టేటస్ అనేది చెక్ చేసుకొని మీ డౌట్లని క్లారిఫై చేసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్? ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్.